అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే పవన్ కళ్యాణ్ గారు నిన్న వైసీపీ కార్యకర్తల్ని ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఒకసారి పవన్ కళ్యాణ్ గారు నిన్న ఏం మాట్లాడారు అనేది ఒకసారి మీకు వినిపిస్తాను, మీరు ఆ వీడియోని వినండి. తర్వాత పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటల్ని వక్రీకరిస్తూ ఈ చింతతొక్కు ప్రదీప్ అనే ఒక లుచ్చాగాడు లుచ్చా మాటలు మాట్లాడుతున్నాడు. పవన్ కళ్యాణ్ గారు మక్కెలు ఇరగదంతాను అని మాట్లాడుతున్నాడు. అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ని ఎందుకు అరెస్ట్ చేయకూడదు? పవన్ కళ్యాణ్కి అలాంటి మనస్తత్వం ఉంది, అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలి అని ఈ లుచ్చాగాడు లుచ్చా మాటలు మాట్లాడుతున్నారు. ఒకసారి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు ఒకసారి వినండి. దీంట్లో ఏం తప్పు ఉంది అనేది మీరు కామెంట్ చేయండి. ఒకసారి వినండి.
రోడ్ల మీదకి వచ్చి బ్యానర్లు పట్టుకొని
మన బ్యానర్లు పట్టుకొని గంగమ్మ జాతరలో తలలు నరికినట్టు నరుకుతాము అని చెప్పి బ్యానర్లు పెట్టుకున్నారు కదా, దాన్ని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు.
గొంతుకులు కోసేస్తాం. సినిమాలు చెప్పడానికి చాలా బాగుంటాయి ఇవి. నేను సినిమా నుంచి వచ్చిన వాడిని. సినిమాలు చెప్పడానికి చాలా బాగుంటాయి, నిజ జీవితంలో ఇవి నమ్మి మోసపోకండి. కాలు కాలు మాలే మక్కిలు ఎరకొట్టు కింద కూర్చోబెడతాం, జాగ్రత్త, పిచ్చి వేషాలు వేయకండి ఎవరు కూడా.
ఇది పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది. దీనికి మించి ఒక మాట ఎక్కువ మాట్లాడాలా, ఒక మాట తక్కువ మాట్లాడాలా. దీనికి వీడికి తెగ బాధ వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు మక్కెలు ఇరగదంతాను అన్నాడు కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని వెంటనే అరెస్ట్ చేయాలి అనేసి ఈ లుచ్చాగాడు లుచ్చా మాటలు మాట్లాడుతున్నాడు. ఒకసారి ఈ లుచ్చాగాడు ఏం మాట్లాడుతున్నాడు ఒకసారి వినండి. నిజంగా నిజంగా వీడికి మర్యాద ఇవ్వాలనుకున్నా, నిజంగా మర్యాద ఇవ్వాలనుకున్నా, కానీ ఇలాంటి లుచ్చాగాడు ఇలాంటి లుచ్చా మాటలు మాట్లాడుతుంటే వీడికి మర్యాద ఇవ్వాల్సిన అవసరం కూడా లేదనిపించింది. నిజంగా వీడి మాటలు ఏంటంటే ఒక్కోసారి నిజంగా ఇది డాక్టరా లేకుంటే ఆడ ఎక్కడైనా లండన్లో ఎక్కడైనా బాత్రూమ్లు కడుక్కునేవాడా అని డౌట్ వస్తుంది నాకు. బాత్రూమ్లు కడుక్కునే కూడా తప్పులేదు, అది చెప్పుకోవచ్చు, నేను బాత్రూమ్లు కడుక్కుంటున్నాను అని చెప్పుకోవచ్చు, తప్పులేదు. కానీ వాడు బాత్రూమ్లు కడుక్కుంటున్నాను నేను డాక్టర్ని అని వాడు కవరింగ్ చేసుకుంటున్నాడంటే వాడు ఎందుకో నాకు అనిపిస్తుంది వాడు బాత్రూమ్లు కడుక్కుంటున్నాడేమో అని నాకైతే అనిపిస్తుంది. ఈ లుచ్చాగడు ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి వినండి.
మక్కిలు ఇరగొడతారంట. ఎవరు నీకు అధికారం ఇచ్చినారు పవన్ కళ్యాణ్?
రే, మీకెవరు అధికారం ఇచ్చింది?
మక్కిలు
మీకెవరు ఇచ్చారు అధికారం? బ్యానర్లు పెట్టుకొని రప్పారప్ప నరికేస్తాము, తలాలు నరికేస్తాము అని చెప్పి బ్యానర్లు పెట్టారు కదా, మీకు ఎవరిచ్చారు అధికారం? ముందు మీరు ఫాలో అయ్యారా? మీరు ఆ పాటించారా? రాజ్యాంగం పాటించారా? రూల్స్ పాటించారా? మీరు పాటించరు. పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అంటే మక్కెలు ఇరగదంతాను అని ఒక మాట అంటే మీకు రోషం పొడుచుకొచ్చింది.
లుచ్చాగాడు ఈ మాట వినండి, లుచ్చాగాడు మాటలో.
నీకు ఏ అధికారం ఉంది? ఓహో, రెడ్ బుక్ రాజ్యాంగం నువ్వు కూడా చదువుతున్నావా? ఇప్పుడు నువ్వు పుడింగి కావచ్చు, నువ్వు తోపు కావచ్చు, నువ్వు తురుము కావచ్చు, నువ్వు ఏదో పెద్ద దైవాంశ సంభూతుడు కావచ్చు, కానీ రాజ్యాంగం అందరికీ సమాన హక్కులు కల్పించింది పవన్ కళ్యాణ్. నువ్వు మక్కిలు కొడితే నీ మక్కిలు ఎరగొట్టలేరా? నువ్వు ఇంకొకటి మక్కిలు కొట్టినా ఇంకొకటి నీ మక్కిలు
అదే కదరా, అదే కదా ఆ రోజు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు మాట్లాడిన మాటలు అదే కదా. నీ మక్కిలు ఇరగదంటే నీ మక్కిలు ఇరగదంటావు అని నువ్వు మాట్లాడావు కదా. గోరంట్ల బుచ్చయ్య చౌదరి కూడా అదే మాట్లాడారు. నువ్వు తలలు నరుకుతానని నువ్వు అంటున్నావు, నీ తలలు ఎందుకు నరకరు అని బుచ్చయ్య చౌదరి గారు మాట్లాడారు. నువ్వు మాట్లాడిందే బుచ్చయ్య చౌదరి గారు మాట్లాడారు. కానీ బుచ్చయ్య చౌదరి గారు మాట్లాడిన మాటల్ని మీరు తప్పుపట్టారు. బుచ్చయ్య చౌదరి గారి మీద దాడి చేశారు. బుచ్చయ్య చౌదరి గారి మీద బూతులతో రెచ్చిపోయారు మీరు. అతను అరెస్ట్ చేయాలి, మా నాయకుడిని తల నరుకుతాడని చెప్పి మాట్లాడారు అని మీరు ఆ రోజు రెచ్చిపోయి రెచ్చిపోయి పిచ్చి పిచ్చ మాటలు మాట్లాడారే. ఇప్పుడు నువ్వేం మాట్లాడుతున్నావురా? నువ్వు మక్కిలిరగదంటే నిన్ను మక్కిలిరగదంటారు అని నువ్వు అంటే నువ్వు పవన్ కళ్యాణ్ గారు మక్కిలిరగదంటావు నువ్వు. అప్పుడు నీ మీద కేసు పెట్టాలి కదరా లుచ్చా. కొంచెం అర్థమవుతుందిరా ఏం మాట్లాడతావని. నిన్నేం మాట్లాడాము, మొన్నేం మాట్లాడాము, ఈ రోజు ఏం మాట్లాడుతున్నాము ఆలోచించుకోర్రా మీరా. ఒకసారి చూసుకోరా, ఒకసారి మీ వీడియోలు మీరు చూసుకోరా. పనికి మాలిన మాటలు.
కొట్టినా ఏదైనా తప్పు తప్పే, అది చట్టరీత్యా నేరం. నువ్వు మక్కిలు కొట్టేటప్పుడు అతని ప్రాణాలు పోతే who is responsible? ఇతనికి ఇటువంటి రాక్షస మనస్తత్వం ఉంది కాబట్టి ఇతన్ని ఎందుకు
ఎవరికైనా రాక్షస మనస్తత్వం ఉండేది? రాక్షస మనస్తత్వం ఉండేది ఎవరికి? మీకు. అసలు రాక్షస జాతికి హెడ్ ఎవరంటే మీ పొట్రెడ్డి. మీ పొట్రెడ్డే రాక్షసి జాతికి ఎవర్రా అసలుకి హెడ్ అంటే మీ నాయకుడే, మీ పొట్రెడ్డే. మనిషికి ఉండాల్సిన లక్షణాలు ఒక్కటి కూడా మీ పొట్రెడ్డికి లేవు. 100% నేను చెప్పగలుగుతుంది, బల్ల గుద్దు చెప్తా నేను. ఒక మనిషికి ఉండాల్సిన క్వాలిటీస్ ఒక్కటి కూడా మీ పొట్రెడ్డిలో లేవు. నరరూప రాక్షసులు, రక్తం దాగే పిశాచులకు ఏ ఆలోచనలు అయితే ఉంటాయో, ఏ మనస్తత్వం అయితే ఉంటుందో, వాళ్ళ ఆలోచన దృష్టి ఎలా అయితే ఉంటుందో అదే విధంగా మీ పొట్రెడ్డికి ఉంటుంది. కాబట్టి మనుషులకు ఉన్నట్టు మనుషులు ఆలోచించే విధంగా మీ నాయకుడు ఆలోచించడు, పొట్రెడ్డి ఆలోచించడు. రాక్షసులు పిశాచులు వాళ్ళు ఆలోచిస్తారు చూసావా, అలా ఆలోచిస్తారు. మీది రాక్షసి ఆలోచనలు. మీరు గతంలో పాలించింది రాక్షస పరిపాలన. మీరు రాక్షసులు, నిజమైన రాక్షసులు రా మీరు. మీరురా చెప్పు తర్వాత
చేయకూడదు? ఇతన్ని ఎందుకు అరెస్ట్ చేయకూడదు?
అరెస్ట్ చేస్తారా?
ఇతను సమాజానికి చాలా ప్రమాదకారి, ఇతని మనస్తత్వం చూడండి, మక్కిలి రగతంతా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు.
మక్కిలు ఎరగదంటానంటే వీడికి రోషం వచ్చేసింది అబ్బా. వీడికి పెద్ద పుడింగి అయినట్టు, వీడి నీతి నిజాయితీగా గతంలో పరిపాలించినట్టు, వీళ్ళు నీతిగా నిజాయితీగా గతంలో మాట్లాడినట్టు వీళ్ళకి రోషాలు వచ్చేస్తున్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా దాంట్లో మాట్లాడిన దాంట్లో ఏమన్నా తప్పుందా? మీరు చట్టాన్ని ఉల్లంఘిస్తే కాలు కాలుకి కీలు కీలుకి ఇరగొట్టి మక్కిలు ఇరగొట్టి కింద కూర్చోబెడతాను అన్నాడు. కింద కూర్చోబెడతానే అన్నాడు అంతే. మిమ్మల్ని చంపుతామని పవన్ కళ్యాణ్ అనలా, లేదా మిమ్మల్ని నరకతానని పవన్ కళ్యాణ్ గారు అడగల, మాట్లాడాలా. మీరు మాత్రం బ్యానర్లు పెట్టేస్తారు, నరుకుతామంటారు, కోస్తామంటారు, ఓచకోత అంటారు, రప్ప రప్ప అంటారు. దాన్ని మీ పొట్టిరెడ్డి దృష్టికి తీసుకెళ్తే నరికితే తప్పేంటి అని ఆ పొట్టిరెడ్డి మాట్లాడతారు. మీరు ఒక రాక్షస ఆనందం పొందేది మీరు. అసలు ముందు మిమ్మల్ని అరెస్ట్ చేయాలరా. పొట్టిరెడ్డిని అరెస్ట్ చేయాలా? ఒక మనిషిని తొక్కేసి చంపేసి, కారు మీద కారు ఎక్కేసి తొక్కించేసి వెళ్ళిపోయి కనీసం ఆ వ్యక్తిని పరామర్శించకుండా, ఆ వ్యక్తికి సానుభూతి తెలుపకుండా, అది ఫేక్ వీడియో, అది ఒరిజినల్ కాదు, మా పొట్టిరెడ్డి తొక్కిలేదు అని చెప్పేసి మీరు కూడా దాన్ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారంటే నిజంగా మిమ్మల్ని ఏమనాలో నాకైతే అర్థం కాలేరా. నిజంగా నువ్వు డాక్టర్ ఎలా అయ్యావో నాకైతే నిజంగా అర్థం కాల. నువ్వు చదివి డాక్టర్ అయ్యావా, లేదా లేకుంటే కాపీ కొట్టి డాక్టర్ అయ్యావా, లేదా డాక్టర్ అని చెప్పుకొని అక్కడ బాత్రూమ్లు కడుక్కుంటున్నావా అని మాకు నిజంగా అర్థం కాల. నిజంగా అర్థం కాలండి. అసలుకి ఒక డాక్టర్కి ఉండాల్సిన మినిమం క్వాలిటీ ఒక్కటి కూడా నీలో లేదురా. ఒక్కటి కూడా లేదు. మినిమం క్వాలిటీ లేదు నీలో, చిన్న క్వాలిటీ కూడా లేదు. బాత్రూమ్లు కడిగే వల్ల నేను తప్పు పట్ల, హౌస్ కీపింగ్ వల్ల నేను తప్పు పట్ల. కాకపోతే ఇది డాక్టర్ అని చెప్పుకొని అక్కడ బాత్రూమ్లు కడుగుతున్నాడేమో నా డౌటు. నాకే కాదు చాలా మందికి అదే డౌటు. ఇలాంటి లుచ్చా మాటలు ఆపరా ఎవరో చింత ప్రదీపు, చింతతొక్కు ప్రదీపు, లుచ్చా మాటలు ఇలాంటి పనికి మళ్ళీ మాటలు వద్దు, సరేనా? మంచి మాటలు మాట్లాడు. చేస్తున్నా. జై హింద్.